కాకినాడ జిల్లా samarlakota ఉండూరు రైల్వే గేటు వద్ద గల ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గుండం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 4న రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పోటీలు నిర్వహిస్తున్నట్లు కుమారరామ భీమేశ్వర ఎడ్ల పరుగు పోటీల కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు. పశు సంపదను కాపాడేందుకు, రైతులను ఉత్సాహపరిచేందుకు ఎడ్ల పరుగు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జూనియర్, సీనియర్ విభాగాల్లో జరిగే పోటీలను ఉదయం 7 గంటల నుంచి ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. సీనియర్ విభాగంలో కిలోమీటర్లు, జూనియర్ విభాగంలో 1500 మీటర్లు ఎడ్లు దూరం వెళ్లి రావాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రదర్శనలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి సీనియర్, జూనియర్ విభాగానికి చెందిన సుమారు 50 జతల ఎడ్లు పాల్గొనడమే జరుగుతుందని, విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు షీల్డ్లు అందజేయనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు.
స్వాగతం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ రేపు 4వ తారీఖున జరిగే రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు ప్రదర్శనకు ఏర్పాటు చేయడం జరిగింది. గున్నం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈసారి ఈ samarlakota భీమేశ్వర కుమార రామ భీమేశ్వర రాష్ట్ర ఎడ్ల పోటీని నిర్వహిస్తున్నారు. దీనికి గున్నం చంద్రమౌళి గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ పోటీలు సీనియర్ అండ్ జూనియర్ విభాగంలో జరుగుతాయి. సీనియర్ విభాగంలో 1500 మీటర్లు, జూనియర్ విభాగంలో కిలోమీటరు వెళ్ళి రావాల్సి ఉంటుంది. పోటీలు ఓన్లీ స్పోర్టివ్ అంటే క్రీడా స్ఫూర్తిని నిలిచే విధంగా తప్ప ఏ విధమైన జోదానికి వాటికి తావు లేకుండా జరుగుతాయి. ఇది అంతరించిపోతున్న పశువుల్ని పోంచడానికి, వాళ్ళ రైతులను ఉత్తేజపరచడానికి నిర్వహించింది తప్ప దీనిలో ఏ విధమైన రైతులకు ఏ విధమైన ఆదాయం కానీ ఏమి ఉండదు. రైతులకు ఉత్సాహించడానికి, రైతులను ప్రోత్సహించి ఆనందం పరచడానికి తప్ప దీనివల్ల ఏమి ఉండదు. రైతులు చాలా వ్యయ ప్రయాసాలతో ఈ ఎడ్లను మేపుతారు. వారు చాలా కష్టపడి ఈ పోటీల్లో చాలా నియమ నిబంధనలతో జరుగుతాయి. గౌరవనీయులు చదలాడ అదన పద్మనాభం గారు, బాబ్జీ గారు కూడా దీని అధ్యక్షులుగా వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని పైన మన గౌరీ గారు, జానకిరామ్ గారు, అలాగే రంగ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో అందరికీ ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. రేపు జయప్రదం చేస్తారని కోరుచున్నాను. Thank you. నమస్తే. స్వాగతం, సుస్వాగతం.